సంగారెడ్డి జిల్లా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట అధ్యక్షులు మరియు సంగారెడ్డి జిల్లా వినియోగదారుల పరిరక్షణ కమిటీ అధ్యక్షుడు సంగారెడ్డి యాంటీ ర్యాగింగ్ మెంబర్ డాక్టర్ కూనా వేణుగోపాల్ పాల్గొని ప్రసంగించడం జరిగింది విద్యార్థులు ఒకరిపైన ఒకరు స్నేహబంధంతో సోదర భావనతో కలిసిమెలిసి చదువుకోవాలని ఎంతో కష్టపడి స్థాయికి వచ్చినా మీలాంటి ప్రలోభాలకు లోక్పడకుండా ఉన్నత చదువుపై క్రీడలపై దృష్టి సారించాలని నూతన సంవత్సరం సందర్భంగా ఏలాంటి మత్తు పదార్థాలకు బానిస కాకుండా మీ యొక్క అభివృద్ధి కొరకై కుటుంబ సభ్యుల అభివృద్ధి

దాన్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు సమస్యలను పరిష్కరించేటువంటి వ్యక్తులు సమస్యలు మిమ్మల్ని చూస్తే పారిపోయి ధైర్యం ఉండేటువంటి వ్యక్తులు అంటే మా సంగారెడ్డి జిల్లాలో అటువంటి జోతులు మీరే విషయాలు కూడా చేయడం అంటే అందరం కుట్టలు లా చేయడం అంటే చాలా ధైర్యం ఉండాలి చాలా విశ్వాసం ఉండాలి నమ్మకం ఉండాలి నా తెలిసిన మటుకు అడ్వకేట్ అంటే అడ్వకేట్ కానీ న్యాయవాది కానీ ఒక పరిశీలన కానీ ఒక పరిశోధకుడు మాత్రమే అడ్వకేట్ ఎంత పరిశీలన అంటే చూస్తుంటే అందరు చూస్తుంటే కానీ కానీ తెలియలేనటువంటి విషయాలు కూడా క్షుణ్ణంగా ఒక నా తెలిసిన సైంటిస్ట్ కంటే కూడా ఒక గొప్ప స్థాయి వ్యక్తులు అంటే మన అడ్వకేటు యువ అడ్వకేటు మీరైనటువంటి విషయాన్ని కూడా మరొక చాలా యూనివర్సిటీ అక్కడ ఇక్కడ చాలా వెళ్తుంట ఈ యూనివర్సిటీ ప్రత్యేకత ఏముందంటే ఈ సంబంధించినటువంటి యూనివర్సిటీ దీనికి సంబంధించినటువంటి కాలేజ్ ప్రత్యేకత ఏముందంటే ఇక్కడ విద్యార్థుల గుర్తుపట్లేదు విద్యార్థి లెవెల్లో ఫ్యాకల్ గుర్తుపట్టలేకపోయింది ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళు కూడా విద్యను అభ్యసించేటువంటి వ్యక్తులు లేక ఒక మంచి నాగదర్శం మటుకు ఈ లా కళాశాల కళాశాలనుకుంటాం కానీ నా దృష్టం మాత్రం ఈ లా కళాశాల ఇది ఒక భారత మాత మటుకు న్యాయదేవత నిజమైనటువంటి న్యాయం ఒక న్యాయ అయితే ఈ అద్భుతమైన కార్యక్రమం ఈరోజు మీలో పడి కూడా మంచి చైతన్య పాలనేటువంటి దాని మీద నేను ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఈ కార్యక్రమానికి రాగానే మన ప్రిన్సిపాల్ గారు నిలక్షన్ రావు సార్ గారు ఆయన రాగా ఎంతో ప్రేమతోని మేము కూర్చోగానే వాడ తెచ్చిచ్చిరు దాని తర్వాత టీ తెచ్చిచ్చిరు మేము సార్లు చూడండి మాకు కడుపు పెట్టిపోయింది ఆ టీ రాగా ఉంది అనేటువంటి దానితో ఆయన యొక్క ప్రేమ ఆ రకంగా ఉన్నటువంటి మా నిరీక్షణలో నిజంగా నిరీక్షణ లేనటువంటి నిరీక్షణ లేనటువంటి ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి మా నిరీక్షణ రావాలనేటువంటి యువ మిత్రుడు ఉన్ననే ఇరవై రెండు వేల మంది మన ఫుడ్ సేఫ్టీ సంబంధించినటువంటి దాని మీద అందరు ఎగ్జామ్ రాస్తే మన సంగారెడ్డి జిల్లా సదాసిపేట నుంచి రీసెంట్ గా ఇంటికైన మిత్రుడు రాజేశ్వర చైతన్య అదే అదేవిధంగా మా మిత్రుడు కూల్సింగ్ గారికి అదేవిధంగా సుమన్ గారికి మా బిడ్డల గౌడ్ గారికి మీ ఫ్యాకల్ పనిచేస్తున్నటువంటి ఆకాష్ గారికి అదేవిధంగా రాము గారికి సురేష్ గారికి ఇంకా చాలా మందికి ఉన్నటువంటి అందరూ కూడా నాకు పనిచెప్పిన మిత్రులందరూ కూడా మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అయితే అడ్వకేట్ కావాలనుకుంటున్నాను నిజామంది ఉన్నాయి అడ్వకేట్ కావాలి అంటే సగం అడ్వకేట్ సగం అడ్వకేట్ అంటే మీరు అడ్వకేట్లు కావాలనుకుంటారు నిజంగా కదా మీరు ప్రతిరోజు నాకు తెచ్చు ప్రతిరోజు ప్రతి విషయాన్ని కూడా ప్రతి విషయాన్ని కూడా పరిశీలన చేయాలి పరిశోధన చేయాలి ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాని మీద కూడా కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచన చేసేటువంటి ప్రయత్నం ఆలోచన చేస్తుంటేనే మన కొత్త రకమైనటువంటిది ఉత్పన్నమైనటువంటి అవకాశం చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఏదైనా సరే మన జీవితంలో విజయం సాధించాలంటే ఫస్ట్ మనకి ఏం కావాలి మనకి ఏంటంటే ఆలోచన ఆలోచన విత్తనం ఆలోచన అనేది విత్తనం అదే మనకు వచ్చేటువంటి పంట మన ఆలోచన మనకు ఒక ఎకరం ఉన్న ఒక పొలంలో బెండకాయ పెట్టే మనకి ఏమొస్తుంది ఏమొస్తుంది ఆకాష్ ఏమొస్తుంది రాములు బెండకాయలు వస్తుంది ఉంకాయల పంట వస్తుందా ఉంకాయల పంట వస్తుందా భయంకర పంట వస్తుందా అంటే మన అద్భుతమైనటువంటి బేరస్తు మనం ఏం పెడుతున్నాం అనేటువంటి దాని మీద కూడా మనం సార్ మన ఆలోచన ఏం చేస్తామంటే ఎంతసేపు అనుకరణ చేసేటువంటి ప్రయత్నం చేస్తాం అనుకరణ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నాడు ఆ మిత్రుడు ఏం చేస్తున్నాడు ఈ మిత్రుడు ఎటు చదువుతున్నాడు ఆ మిత్రుడు ఏ రకమైన కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు అనేటువంటి దాని మీద ఉండేటువంటి ప్రయత్నం చేస్తాం ఈ రోజు నేను చెప్తున్నా ఏంటంటే